నమస్తే, నా పేరు KRISHNAMRAJU V V R, president, Andhra Pradesh editors association. Chandrababu Naidu గారు ఎందుకో నిర్వేదంలో పడినట్టుగా కనిపిస్తోంది. అది నిజంగా వచ్చిన నిర్వేదమా లేకపోతే తెచ్చి పెట్టుకున్న నిర్వేదమా అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మోడీ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. అయితే దానికి తగ్గట్టుగా మోడీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించటం లేదు. ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారికి తీవ్రంగా నిరాశ కలిగించే అంశమే. మరొకటి, ఎన్నికల సమయంలో చేసిన వాగ్దానాలు వాటిని అమలు చేయటానికి భయపడుతున్నాను అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం. ఎందుకు అంత భయం ఆయనకి? ఆయనకి తెలియదా ఈ వాగ్దానాలు చేసే ముందు అసలు ఎంతమంది లబ్ధిదారులు ఉంటారు, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతుందనే విషయం తెలియదు ఆయనకి? అది బహుశా ఆయన ఈ వాగ్దానాల అమలుకు కేంద్రం కూడా సహాయం చేస్తుందనే భావంతో బహుశా ఆయన మొదట్లో ఉంటి ఉండి ఉంటే ఉండవచ్చు. కానీ మోడీ గారి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి ఎటువంటి అయాచిత సహాయాన్ని కూడా చేయలేదు. చేయకపోగా చేయవలసిన సహాయాన్ని కూడా, అంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ సిఫార్సులు కానీ లేకపోతే గతంలో ఇచ్చిన హామీలు కానీ, ఆ హామీల ప్రకారం చేయవలసిన సహాయాన్ని కూడా మోడీ గారి ప్రభుత్వం చేయటం లేదు. అది విశేషం. ఒక ఉదాహరణ ఏమిటంటే, అమరావతికి సంబంధించి అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు ద్వారా రుణం ఇప్పిస్తామని చెప్పి చెప్పడం ఒక పెద్ద మెలిక. నిజానికి అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇవ్వడం పెద్ద కష్టం కాదు. కానీ ఒక అమరావతికే కేంద్రం పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తే మిగతా రాష్ట్రాలు అందుకు అభ్యంతరం చెబుతాయి కాబట్టి ప్రపంచ బ్యాంకు ద్వారా ఇప్పిస్తామని చెప్పి బడ్జెట్లో చెప్పించారు. అయితే ఇక్కడ కూడా కేంద్రం చిత్తశుద్ధి మీద అనుమానాలు కలుగుతున్నాయి. అదేమిటంటే, ప్రపంచ బ్యాంకు గతంలో అమరావతికి రుణం ఇస్తామని చెప్పి ఆ రుణాన్ని నిలిపివేసింది ఇవ్వకుండా. ఎందుకంటే అమరావతికి సంబంధించి అక్కడ స్థితిగతులను అధ్యయనం చేయడానికి ఒక కన్సల్టెంట్ కమిటీ విస్తృతంగా పర్యటించింది. అలా పర్య పర్యటించినప్పుడు ఆ కమిటీని కలుసుకున్న వారిలో నేను కూడా ఉన్నాను. అప్పట్లోనే వారి వైఖరి సూచనప్రాయంగా వెల్లడైంది. ఎందుకంటే అమరావతిలో ప్రపంచ బ్యాంకు లోన్ ఇవ్వదు, ఎందుకంటే అక్కడ సామాజిక ఆర్థిక పరిస్థితులు, పర్యావరణ స్థితిగతులను దృష్టిలో పెట్టుకున్నాం అని. తర్వాత ప్రపంచ బ్యాంకు ఎటువంటి కారణం చెప్పకుండానే ఆ లోను ఇవ్వలేదు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా అమరావతికి మీరు లోన్ ఇవ్వక్కర్లేదని చెప్పి గతంలో తాము చేసిన అభ్యర్థనను కూడా ఉపసంహరించుకుంది. సాధారణంగా ప్రపంచ బ్యాంకు ఒక ప్రాజెక్టుకు లోను ఇవ్వను అని చెప్పిన తర్వాత మరోసారి పరిశీలించి ఆ ప్రాజెక్టుకు లోన్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ సంగతి కేంద్రానికి కూడా బాగా తెలుసు. అయినప్పటికీ కూడా ప్రపంచ బ్యాంకు ద్వారా రుణం ఇప్పిస్తామని చెప్పి చంద్రబాబును మభ్యపెట్టే ప్రయత్నం కేంద్రం చేసినట్టుగా కనిపిస్తోంది. నిజానికి కేంద్రానికి చిత్తశుద్ధి ఉంటే ప్రపంచ బ్యాంకుకు వెళ్ళవలసిన అవసరం ఏముంటుంది? నిజానికి మన భారతదేశమే ఇరుగు పొరుగు దేశాలకు వేలాది కోట్ల రూపాయల సహాయం చేస్తూ వస్తుంది. ఈ మధ్యనే మనకి శ్రీలంకకి, అలాగే మాల్దీవులకి చేసింది, బంగ్లాదేశ్కి చేస్తుంది, నేపాల్కి చేసింది. ఇవన్నీ కూడా ఈ సహాయాలన్నీ కలిపితే లక్షల కోట్లలో ఉంటున్నాయి. అటువంటిది ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదు అని తీవ్రంగా ఆవేదన చెందుతున్న కేంద్రం ఒక పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్గా ఇవ్వచ్చు కదా, ఆ పని చేయటం లేదు. మరొకటి ఏంటంటే ఆసక్తికరమైన విషయం, ఈరోజున ఆంధ్రప్రదేశే కాదు మన భారతదేశంలో బ్యాంకులు లోన్లు ఇవ్వటానికి తహతహలాడుతున్నాయి. ఎందుకంటే వారి దగ్గర డిపాజిట్లు అపారంగా ఉన్నాయి. మీకు రఘురామకృష్ణరాజు గారు, సీఎం రమేష్, సుజనా చౌదరి, ఇట్లాగా అనేక అనేక మంది, రాజగోపాల్ గారు, అనేక అనేక మంది పారిశ్రామికవేత్తలకు ఈ బ్యాంకుల కన్సార్టియంలు చాలా ఉదారంగా వేలాది కోట్ల రూపాయలు రుణాలుగా ఇచ్చాయి. అటువంటిది కేవలం పదిహేను వేల కోట్ల రూపాయల రుణం కోసం ప్రపంచ బ్యాంకుకు వెళ్ళవలసిన అవసరం ఏముంది? అదే రుణాన్ని కేంద్రం జాతీయ బ్యాంకుల ద్వారా ఇప్పించవచ్చు కదా.
కానీ కేంద్రం ఆ పని చేయటం లేదు. ఇక్కడ విశేషం ఏంటంటే, బాగా అన్నీ తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, పెద్ద విజనరీ ఆయన, మనం ఎవరు కాదనలేము. మరి ఆయనైనా అనొచ్చు కదా, ప్రపంచ బ్యాంక్ దాకా ఎందుకండి గతంలో ఇస్తామని చెప్పి ఇవ్వలేదు, మీరు భారతదేశంలో బ్యాంకులు చాలా ఉన్నాయి, వాటి ద్వారా మీరు మాకు లోన్ ఇప్పించండి, ఆ లోన్ మీరే పే చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని అడగచ్చు. కానీ మోడీ గారిని అడిగే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి లేదా? ఉంటే ఎందుకు అడగటం లేదు? ఇది ఒక శేష ప్రశ్న. మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, కేంద్రం ఆంధ్రప్రదేశ్కు ఇబ్బడి ముబ్బడిగా నిధులు ఇస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావించారు, ఆశించారు, తప్పు లేదు అది. అయితే కేంద్రంలోని మోడీ గారి ప్రభుత్వం తన సహజ సిద్ధమైన విధానాన్నే అనుసరించి మరోసారి ఆంధ్రప్రదేశ్కు మొండి చెయ్యే చూపించింది. అంటే మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి మొండి చేయి చూపించారు. ఎలాగంటారా? ఇప్పటి వరకు కూడా మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు కేంద్రంలో. ఆ బడ్జెట్లో కూడా మీకు ఆ ఇదమిద్దంగా ఇంత మొత్తం ఇస్తాం, ఈ ప్రాజెక్టుకి ఇంత ఇస్తామని చెప్పి ఎక్కడా కూడా స్పష్టం చేయలేదు. ఎంత ఇస్తారో తెలియదు. ఫలితంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా నీతి ఆయోగ్ సమావేశం అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, మాకు కొత్తగా ఇచ్చింది ఏమి లేదు కేంద్రం, పాత బకాయిలే ఇస్తోంది అని చెప్పి ఆయన నిర్వేదంగా మాట్లాడారు. అయితే ఇక్కడ ఏదో సంథింగ్ ఈ రెండు రోజుల్లో మూడు రోజుల్లో జరిగింది. కేంద్రం రాష్ట్రం సంబంధాలు బా చంద్రబాబు నాయుడు గారికి ఆయన ప్రెస్టేజ్ అనేది పోతుంది, మోడీ గారి దగ్గర నుంచి డబ్బులు రావట్లేదని చెప్పి ఒక ప్రచారం జరుగుతోంది అని అనుకున్నారో ఏమో కానీ మీకు జూలై ఇరవై ఏడు జూలై ఇరవై ఎనిమిదో తేదీల్లో కేంద్రానికి చెందిన ఇద్దరు మంత్రులు ఒక ఆసక్తికరమైన ప్రకటన చేశారు. అదేమిటంటే జూలై ఇరవై ఏడవ తేదీ ఇరవై ఇరవై నాలుగున మీకు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి మురుగన్ గారు విజయవాడలో విలేకరులతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్కు కేంద్రం ఈ బడ్జెట్లో యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేటాయించిందని చెప్పి ఒక పెద్ద అబద్ధం చెప్పారు. యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేంద్రం ఈ బడ్జెట్లో కేటాయించిందని చెప్పి పెద్ద అబద్ధం. ఆయన ఇంకో మాట కూడా చెప్పారు. ఆయన ఈ మొత్తం అంట మొత్తం అంతా కూడా కేంద్ర బడ్జెట్తో పోలిస్తే దాదాపు నాలుగు శాతం అని చెప్పి కూడా ఆయన చెప్పారు. నిజానికి కేంద్ర బడ్జెట్ ఇప్పుడు దాదాపు నలభై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలైతే కేంద్రం నిజంగా ఆయన చెప్పింది ప్రకారం యాభై వేల కోట్ల రూపాయలు నిజంగా కేటాయించి ఉండి ఉంటే అది వన్ పర్సెంట్ కూడా లేదు. కానీ ఆయన చాలా నిస్సందేహంగా నాలుగు శాతం కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు కేటాయించిందని చెప్పి ఒక పెద్ద అబద్ధం చెప్పారు. ఇది జరిగిన కొద్ది రోజులకి నెక్స్ట్ నెక్స్ట్ డేనే, కొద్ది రోజులు కూడా కాదు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నికైన కేంద్ర మంత్రి ఆయన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయన ఏమంటారంటే గుంటూరులో అంటే ఇరవై ఏడున మురుగన్ గారు చెప్తే, జూలై ఇరవై ఏడు మురుగన్ గారు చెప్తే యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చిందని చెప్పి, ఆ మరునాడే చంద్రశేఖర్ గారు కేంద్రం ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్లో ఎనభై వేల కోట్ల రూపాయలు కేటాయించిందని చెప్పి మరో పెద్ద అబద్ధం చెప్పారు. ఓకే, మీరు చెప్పింది అబద్ధం కాదు. ఈ ఎనభై వేల కోట్ల రూపాయలు ఏ ఏ విభాగానికి ఏ ఏ సోర్స్ నుంచి ఇస్తున్నారో కూడా చెబితే బాగుండేది. ఈ రెండు ప్రకటనలు ఆంతర్యం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్కు మోడీ ప్రభుత్వం మొండి చేయి చూపిస్తోంది అని విపక్షాలు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేయడం కోసం ఈ ఇద్దరూ కూడా ఇటువంటి ప్రకటనలు చేసి ఉండవచ్చుననే భావన కలుగుతోంది. ఒకసారి మనం మురుగన్ గారి ప్రకటనకి వెళ్దామండి. ఆయన చాలా స్పెసిఫిక్గా యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు కేంద్రం ఈ బడ్జెట్లో కేటాయించిందని చెప్పారు. అది శుద్ధ అబద్ధం. ఈ యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పదిహేనవ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు కేంద్రం నుంచి రాష్ట్రాలకు రావాల్సిన పన్నుల వాటా మాత్రమే. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర ఏజెన్సీలు రకరకాల పన్నులు వసూలు చేస్తున్నాయి. ఇటువంటి పన్నులకు వచ్చేటప్పటికీ corporate tax, income tax, G S T, customs, central excise, service tax, other taxes, ఇలా రకరకాల పన్నుల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్రం వసూలు చేసింది. ఆ చేసిన దాంట్లో రాష్ట్రాలకు వాటా ఇవ్వాలి. అటువంటి వాటాను మాత్రమే కేంద్రం ఆంధ్రప్రదేశ్కు ఇవ్వబోతోంది. ఆ అమౌంట్ ఎంతంటే దాదాపు యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. ఇది కేంద్రం మనకి చేస్తున్న సహాయం కాదు. ఇది ఇటువంటి పన్నుల పంపిణీ అనేది అన్ని రాష్ట్రాలకు చేస్తోంది. ఆ అన్ని రాష్ట్రాలతో భాగంగానే ఆంధ్రప్రదేశ్ కూడా ఆ అమౌంట్లు కేటాయించింది. ఇంకా పంపిణీ ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు మనకి, కేటాయింపులు చేసింది అంతే. ఇది సంబంధించి ఇంకా మనం ఇంకొద్ది డెప్త్కి వెళ్తే, ఈ యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల్లో కార్పొరేట్ ట్యాక్స్ వాటా పదిహేను వేల నూట యాభై ఆరు కోట్లు, ఇన్కమ్ ట్యాక్స్ వాటా పదిహేడు వేల నాలుగు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు, జిఎస్టి వాటా పదిహేను వేల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు, సెంట్రల్ ఎక్సైజ్ వాటా నాలుగు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు, సర్వీస్ ట్యాక్స్ వాటా ఒక కోటి అరవై ఆరు లక్షలు, ఇతర పన్నులు అది ఎనభై రెండు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల కోట్లు. అంటే మొత్తం కలిపి యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు చట్టబద్ధంగా మనకు రావాల్సిన పన్నుల వాటా కేంద్రం మనకి ఇవ్వబోతోంది. ఇలాగే అన్ని రాష్ట్రాలకు ఇస్తుంది. ఈ వాటాల్లో భాగంగానే పశ్చిమ బెంగాల్కి తొంభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు, తమిళనాడుకి యాభై వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు, జార్ఖండ్కు నలభై ఒక్క వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఇలా అందరికీ ఇచ్చుకుంటూ వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్లో ఇది కేటాయించింది కాదు. నిజానికి ఆ రోజున మన ఇండియన్ ఎక్స్ప్రెస్ అట్లా అట్లాగే కొన్ని ఆంగ్ల పత్రికల్లో మురుగన్ గారు చేసిన ప్రకటన, అంటే త్రూ ప్రెస్ మీట్ ద్వారా నిజమే అయితే, ఆ ప్రకటన చేసింది నిజమైతే ఆయన చెప్పింది అబద్ధం అని చెప్పి ఖచ్చితంగా మనం భావించాలి. అంటే ఒకవైపు కేంద్రం ఆంధ్రప్రదేశ్కు ఏమీ చేయటం లేదు, చేసే ఉద్దేశం కూడా ఏమీ కనిపించడం లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా తీవ్రమైన నిరాశ కలిగించే అంశమే అయినప్పటికీ కూడా మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నించే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఉంటే ఆయన దీనిని ప్రశ్నించాలి. మీరు మాకు అదనంగా ఇచ్చిందేముంది, ప్రపంచ బ్యాంకు రుణాన్ని మీరు మాకెందుకు ఇస్తారు, మాకు జాతీయ బ్యాంకుల నుంచి మీరే రుణం తీసుకుని మాకు ఇవ్వచ్చు కదా అని చెప్పి అడగచ్చు ఆయన. అలాగే మీరు ఈ యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాకు పన్నుల ద్వారా రావాల్సిన వాటానే మీరు అదనంగా మాకు ఏమి ఇచ్చారని చెప్పి ప్రశ్నించాలి. అలా ప్రశ్నించే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఈ నిధులు రాకపోవటం వలన ఆయన సూపర్ సిక్స్ అనే సంక్షేమ పథకాలను కూడా అమలు చేయలేకపోతున్నారు. అందుకనే ఆయన భయం భయంగా అసెంబ్లీలో కూడా మాట్లాడాడు. చూస్తుంటే ఈ పథకాలను చూస్తుంటే భయం వేస్తుంది, ముందుకు వెళ్ళలేకపోతాం అనే మాటలు మాట్లాడుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు ఉద్దేశపూర్వకంగానో లేకపోతే అనాలోచితంగానో చేసిన వాగ్దానాలను అమలు చేయటంలో విఫలమయ్యారు. ప్రజలను మోసం చేస్తున్నారేమోనన్న భావన కలిగించే విధంగా ఆయన ప్రకటనలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాలు గురించి చంద్రబాబు నాయుడు గారు హేతుబద్ధంగా ఆలోచించాలి. రాష్ట్ర ప్రయోజనాల కోసం అవసరం వస్తే పార్టీ ప్రయోజనాలను, స్వప్రయోజనాలను కూడా పణంగా పెట్టవలసిన అవసరం ఉంటుంది. అప్పుడు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి మేలు జరుగుతుంది.